కలుజిత పరి మోక్ష సాక్షి ప్రభంజన భావుక భాషిత రంజిత హృదయ ధరణి సుత శరణాగతి పరతంత్రే కృత స్వాతంత్ర్య దృఢ ఖడిత కైలాస కోటి వికట దుందు వికంకాల గూఢ దూర విక్షేప దక్ష దక్షిణేతర పాదాంగుష్ఠ ధర చరణ విశ్వస్త సుహృదాశయ విపుల భుజశైల మూల నిబిడ నిపీడిత రావణ రణ రణక జనక చతుర్హృద విహరణ చతుర్పతి హృదయ విశాల శిలాదల దారుణ దారుణ శిలీ ముఖ అపార భార భార పరిఘా పరివృత పరిపుర పరిధృత దవ దహన జవన భవన భవ కపి వర పరంగ భావిత సర్వస్వదాన అహిత సహోదర రక్ష పరిగ్రహ విసంవాది వివిధ సచివ విశృంభణమయ సంరంభ సముద్రంభిత సర్వేశ్వర భావ
కట్టాలా?
సకృత్ప్రపన్న జన సంరక్షణ దీక్షిత
ఇట్లా పట్టుకో. లైవ్ నడుస్తుంది, లైవ్ నడుస్తుంది.
వీరా
కర్ర మధ్యలో పెట్టు. అన్నా, అది లైవ్ వస్తుంది.
సత్యం వ్రత ప్రతిశయన భూమికా భూజిత పయోధి పులిన
సైడ్ సైడ్ అంటే పెట్టు.
ప్రళయ జగ పరిజ విజగ జగా దోషదా గోపార పారిపూర ప్రబల రిపుకుల కలహ కుతుక జటుల కపికుల కరతల తూలిత హృతగిరి నికర సాధిత సేతుపథ సీమా సీమంతిత సముచ్చయ దృగ ద్రుత గతి తరుముఖ విరోధని నిరుద్ధలంకావరోధ గోపతులాస్య నీలోపదేశ దేశక ధనుర్జియా ఘోష
నన్ను లైవ్ పెట్టినా?
గగన జరగనక గిరి గిరి మర్మధర నిగమ మర్య నిజరథ గరుడ గరుడ నిల లవ కలిత విషవదన ధర కదన అగృగ జరవన జర రణకరణ వైలక్ష్య గుణిదాక్ష బహువిధ రక్షోబలాధ్యక్ష వక్ష కవాట పాటన పటిమ సాటోప గోపావలేప కొటు తట నటంగుడు జటుల కఠోర కార్ముక వినిర్గత విసంకట విసిగ వితాడన విఘటిత మకుట విక్వల విస్త్రవస్తనజ విశ్రమతమజ విశ్రాణన విఖ్యాత విక్రమ కుంభకర్ణ కులగిరి విదలంబోలి కంగభద్ర అభిచరణ హుతవహ పరిచరణ విఘటన పద పరిపత పరిమిత కపిబల జలధి లహరి కల కల రవ గుబిద మఘవజిత భీషణ కృత నిజ సాక్షిక రాక్షస ద్వంద్వ యుద్ధ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
అప్రతిద్వంద్వ పౌరుష
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
త్ర్యంబక సమధిక ఘోరాస్త్రాడంబర
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
సారథి హృదరథ తత్రవజాత్రవ సత్యాభిత ప్రతాప
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
సిదశర కృతలపన దశ ముఖ ముఖ దశ కనిపతల పునరుదయ నివర్తిత దరుగలిత జనిత జన తరల హరిహ జన జన నలినవన రుచి ఖచిత ఖతల నిపతిత సురతరు కుసుమ వితతి సురభిత రథ పథ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
అఖిల జగదధిక భుజ బల పర బల దశ లపన లపన దశ కలపన దినిత కథన పరవశ రజని జర యువతి విలపన వచన సమ విషయ నిగమ శిఖర ముఖర ముఖ దుర ముని వర పరిపణిత
భద్రాద్రి రామ జయీ భవ దిగ్విజయీ భవ.
అభిగత శతమఖ హుతవహ పితృపతి నిరుధితి వరుణ పవన ధనద గిరీశ ప్రముఖ దురపతి నుతి ముదిత
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
అమితమతి విధి విదిత కథిత నిజ విభవ జలధి పృషతలవ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
విగత భజ విబుధ పరివృఢ విభో విబోధిత వీరసేన శాజిత వానర పృతనౌఘ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
స్వసమజ విఘటిత సుఘటిత సహృదయ సహ ధర్మచారిణీక
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
విభీషణ వశంవదే కృతలంకైశ్వర్యా
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
నిష్పన్న కృత్యా కపుష్పిత రిపుపక్ష పుష్పకర పతకతి గోష్పతి కృత గగనార్ణవ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
ప్రతిజ్ఞార్ణవతరుణ కృతరుణ కృత కృదక్షిణ భరత మనోరథ సంహిత సింహాసనాధిరూఢ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
స్వామిన్ రాఘవ సింహ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
తాటక గిరి కటకలహ లడహ పాదపీఠ నికట తట పరిలుఠిత నికల నిఖిల నృపతి కిరీట కోటి వివిధ మణిగణ కిరణ నికర నీరాజిత చరణ రాజీవ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
దివ్య భోమాయోధ్యాధిదైవత
శ్రీరామ విజయీ భవ
పితృవధ కుపిత పరశుధర ముని విహిత నృపహనన కథన పూర్వ కాల ప్రభవ శతగుణ ప్రతిష్టాపిత ధార్మిక రాజవంశ
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
సుపచరితరత భరత గర్విత గర్భ గంధర్వ యోధ గీత విజయ గాథాశత
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
శాసిత మధుసుత శత్రుఘ్న సేవిత కుశలవ పరిగృహీత కులగాథా విశేష
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
విధివశ పరిణమతమర ఫణిత కవివర రచిత నిజ చరిత నిబంధన నిశమన నిర్వృత సర్వజన సమ్మానిత
విజయీ భవ దిగ్విజయీ భవ.
పునరుపస్థాపిత విమానవర విశ్రాణన ప్రీణిత వైశ్రవణ విశ్రావిత యశః ప్రపంచ పంచతాపన్న మునికుమార సంజీవనామృత
విజయీ భవ దిగ్విజయీ భవ.
త్రేతాయుగ ప్రవర్తిత కార్తయుగ వృత్తాంత అవికల బహుతువర్ణ హజ మఖ సహస్ర నిర్వహణ నిర్వర్తిత నిజ వర్ణాశ్రమ ధర్మ
విజయీ భవ దిగ్విజయీ భవ.
సర్వకర్మ సమారాధ్య సనాతన ధర్మ
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
సాకేత జనపద జనధనిక జంగమ తదితర జంతు జాత దివ్య గతి దాన దర్శిత నిత్య నిస్సీమ వైభవ
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
భవత పరతాపిత భక్త జన భద్రా భద్రాద్రి రామ జయీ భవ విజయీ భవ. శ్రీరామ భద్రా నమస్తే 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 నమః.
భవ దిగ్విజయీ భవ. భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
చతుర్ముఖేశ్వరముఖైః పుత్రపౌత్రాదిశాలిని నమః సీతా సమేతాయ రామాయ గృహమేధిని.
భద్రాద్రి రామ విజయీ భవ దిగ్విజయీ భవ.
కవికథక సింహకథితం కఠోర సుకుమార కుంభ గంభీరం భవభయ భేషజమేతత్ పఠత మహావీర వైభవం సుధియః. కవితార్కిక సింహాయ కళ్యాణ గుణశాలిని శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః.
శ్రీరామ విజయీ భవ దిగ్విజయీ భవ.
సర్వం భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః దివ్య చరణారవిందార్పణమస్తు.
బోల్ భక్తవత్సల భగవాన్ की, భక్తవత్సల భగవాన్ की, రాజా రామచంద్ర మహారాజ్ की, రాజా రామచంద్ర మహారాజ్ की, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతమ్మ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుకాగ విరజానది గౌతమిగాక వికుంఠము నాలయ భద్ర శిఖరాగ్రము నవసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానికి. చక్కెరమాని వేవు తినజాలికై వడి మానవాధముల్ కొందరు వేవరు ప్రక్కదేపుల పూజింతునట్లుగాదయ మృక్కిన నీకు మృక్కవలె మోక్షమొసగిన నీ ఒసగవలె తక్కిన మాటలు నేటికి దాశరథి కరుణాపయోనిధి భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి. ఇలా చెయ్యని కూడా గట్టిగా లేకపోతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీయుత జానకీ రమణ, శ్రీయుత జానకీ రమణ చిన్మయ రూప రమేశ రామ నారాయణ పాహి పాహి పాహి.
ఏం చేస్తున్నావు? లైవ్ ఇస్తున్నావు?
చేసి సకలాదాయు ఫలంబునా కీయవే దాశరథి కరుణాపయోగిని భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భద్రాచల సీతారామ మహాప్రభుకి, భద్రాచల సీతారామ మహాప్రభుకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అస్మద్గురూన్ తద్గురూంశ్చ నౌమి సర్వగురూనపి ఉత్తారకాన్ శ్రీధరాంతాన్ శ్రీమన్నారాయణాత్మనః. రామానుజాయ మునయే శ్రీమతే యోగినే నమః. యో విభూతిద్వయాధీశః సర్వాత్మో జీవనే రతః. శ్రీమతే శఠకోపాయ నమః పరమయోగినే. అపరాం శృతిమద్రాక్షీత్ ద్రావిడీం బ్రహ్మ సంహితాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉద్భవస్థితి సం ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి ఈ ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు. ఇవి బ్రహ్మోత్సవాలు ఇవి ఈ ఉత్సవాలు మొత్తం పదిహేను రోజుల పాటు జరుగుతూ ఉన్నటువంటి ఉత్సవాలు. ఉగాది నాడు ప్రారంభమైన ఈ ఉత్సవాలు మార్చి ముప్పైవ తేదీ ఉగాది నాడు ప్రారంభమైనటువంటి ఇవి పూర్ణిమ నాటితోటి పదిహేను రోజులు పూర్తయిన తర్వాత పూర్ణిమ నాడు ముగుస్తూ ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలను రెండు భాగాలుగా మనం ఇక్కడ విభజించి చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఉగాది నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు అనేటువంటి ఉత్సవాలు జరుగుతాయి. ఈ వసంత నవరాత్రాలలో భాగంగా ఉగాది నాడు రామాయణ పారాయణ ప్రారంభిస్తారు. ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలిగినటువంటి రామాయణాన్ని ఉగాది నాటి నుండి నవమి వరకు, శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల్లో పూర్తి చేసుకొని రామాయణం పూర్తయిన సందర్భంగా ఈ పదవ రోజున పట్టాభిషేకోత్సవాన్ని ఈ ప్రాతకాలంలో, ఈ ఉదయ సమ మధ్యాహ్న సమయంలో ఇక్కడ జరు జరుగు చేసుకుంటూ ఉంటారు. పట్టాభిషేకాన్ని చేసేటువంటి నియమం రామాయణ పారాయణాంగంగానే పట్టాభిషేకం చేయడం అనేటువంటిది ప్ర ఇక్కడ పద్ధతి అన్నమాట. కళ్యాణోత్సవాన్ని ఎప్పుడైనా ఎలాగైనా చేయొచ్చు. కళ్యాణోత్సవం మనం ఎప్పుడు చేయదలుచుకున్నామో ఆ సమయంలో ఎటువంటి నియమాలు లేకుండా చేయొచ్చు. కానీ పట్టాభిషేకానికి మాత్రం అలా కాదు. రామాయణ పారాయణ చేసి మాత్రమే పట్టాభిషేకాన్ని చేయాలి. ఒకవేళ రామాయణాన్ని పూర్తిగా అధ్యయనం చేయడం కుదరకపోతే ఎట్లాగా అంటే కనీసం సుందరకాండ పారాయణైనా చేసి సుందరకాండ పారాయణ పూర్తయిన సందర్భంగా పట్టాభిషేకోత్సవాన్ని జరిపించాలి. అది రెండవ పద్ధతి. సుందరకాండ కూడా అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయి కదా, అది కూడా పారాయణ చేయడం కష్టమే అని అనుకుంటే రామాయణంలోనే బాలకాండలో మొట్టమొదటి సర్గ, దానికి సంక్షేప రామాయణము అని పేరు. వాల్మీకి నారద మహర్షి చెప్పినట్లుగా రామాయణాన్ని ఉండేటువంటి ఆ ఘట్టం మొత్తం వంద శ్లోకాలు కలిగినటువంటి బాలకాండలో మొదటి సర్గ, దానికి సంక్షేప రామాయణ సర్గ అని పేరు. కనీసం ఆ వంద శ్లోకాలైనా పారాయణ చేసి ఆ తర్వాత పట్టాభిషేకం చేయడం ఇది మూడవ పద్ధతి. కనుక పట్టాభిషేకాన్ని జరుపుకోవాలి అని అంటే ఒకటి రామాయణాన్ని మొత్తం మొత్తం పారాయణ చేసైనా చేయాలి, లేదు సుందరకాండ వరకునైనా పారాయణ చేసి చేయాలి. దానికి శక్తి లేకపోతే కనీసం బాలకాండలో ఉన్నటువంటి వంద శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణ సర్గనైనా పారాయణ చేసి పట్టాభిషేకాన్ని జరిపించడం అనేటువంటిది నియమం. దీంట్లో మొట్టమొదటి నియమాన్ని అనుసరించి ఉగాది నుండి నవమి వరకు రామాయణ పారాయణ జరిపిన తర్వాత ఆ పారాయణ పూర్తయిన సందర్భంగా ఈ దశమి నాడు ఈరోజు మనకి ఈ పట్టాభిషేకాన్ని మనం జరుపుతూ ఉన్నాం.
మనందరికీ తెలుసును, శ్రీరామనవమి నాడు మనం అందరం ఆ కళ్యాణోత్సవాన్ని సేవించడానికై చాలా ఉవ్విళ్ళూరుతూ ఆ కళ్యాణోత్సవాన్ని జరిపిస్తాం. నిజానికి కళ్యాణోత్సవం కంటే కూడా ఈ పట్టాభిషేకానికి ఎంతో విలువ. అంతేకాదు, ఈ పట్టాభిషేకాన్ని మనం జరుపుకోవడమే దేనికోసము అని అంటే లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో ఈ పట్టాభిషేకాన్ని జరుపుకుంటాం. మరి పట్టాభిషేకానికి లోకక్షేమానికి ఏమిటి సంబంధం అంటే, మనం ఏ పని చేసినా లోకక్షేమాన్నే కదా కోరుతూ చేస్తాం. కళ్యాణోత్సవం చేసినా లోకక్షేమమే, ఏదైనా హోమాలు జరిపినా లోకక్షేమమే, పూజలు జరిపినా లోకక్షేమమే. మరి పట్టాభిషేకాన్ని మాత్రం ఎందుకు ఇక్కడ లోకక్షేమం అని అనాలి అంటే, మిగతా వాటి సంగతి కంటే ప్రధానంగా పట్టాభిషేకం వల్లనే లోకక్షేమం జరుగుతుంది అని వాల్మీకి మహర్షి చెప్పారు. వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పారు. ఆయన కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం స్త్రియశ్చ ముఖ్యా సుఖముత్తమంచ అంటూ ఈ పట్టాభిషేకం జరిగిన చోట ఎవరైతే ఈ ఉత్సవంలో పాల్గొంటారో అలాంటి వారికి కుటుంబ వృద్ధి జరుగుతుంది, ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది అని ఆయన చెప్పారు. అంతేకాదు, ఈ పట్టాభిషేకం జరుపుకోవడంలో కూడా మన ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆనాడు రాముడు పట్టాభిషిక్తుడైన తర్వాత లోకమంతా కూడా చాలా సుఖంగా ఉన్నది. రామరాజ్యంలో ఎవరూ కష్టపడలేదు, దొంగతనం అనేటువంటిది జరగలేదు. రాముడు పరిపాలించేటువంటి కాలంలో భర్త ముందు పోవడం అంటూ లేదు, అందరూ సుమంగళి స్త్రీలే ఉన్నారు. రామాయణ కాలంలో భిక్షగాళ్ళు అనేటువంటి వాళ్ళు లేరు అని ఇవన్నీ కూడా రామాయణంలో వర్ణించినప్పుడు రాముడు పరిపాలన పరిపాలించినటువంటి ఆ సమయంలో అందరూ సుఖంగా ఉన్నారు, అన్ని వర్గాల వారు హాయిగా ఉన్నారు. కేవలం భూలోకంలో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే కాదు, మూడు లోకాల్లో ఉండేటువంటి వారు దేవతలు కూడా ఆనంద ఆనంద మరి రాముడు మానవుడిగా ఉండి అయోధ్యను రాజధానిగా చేసుకొని ఆయన పరిపాలిస్తూ ఉంటే దేవలోకంలో ఉండేటువంటి ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఎలా సుఖంగా ఉన్నారు అని అంటే, అసలు రామావతారం వచ్చిందే ఇంద్రాది దేవతలను కాపాడటం కోసమని. మన సంగతి వదిలేసేయండి, దేవతలంతా ప్రార్థించారు. రావణాసురుడు, కుంభకర్ణుడు మొదలైనటువంటి రాక్షసులంతా మమ్మల్ని ఏడిపిస్తున్నారు, బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలకు బాగా బలిసినటువంటి రావణాసురుడు ఎవరిని లెక్క చేయట్లేదు. ఇంద్రాది.